హలో అందరూ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో అయితే టీతో స్టార్ట్ చేస్తున్నా. వీడియో ఎంతవరకు క్లారిటీగా వస్తుంది అనేది నాకు అస్సలు ఐడియా లేదండి. ఎందుకంటే ట్రైపోడ్ కూడా లేదు, చేతితో పట్టుకొని అయితే షూట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మేము వచ్చి హైదరాబాద్లో అయితే ఉన్నాము. హైదరాబాద్కి వచ్చి ఫైవ్ డేస్ అవుతుంది. ఎందుకు వచ్చామనేది మీ అందరితో, ఇక్కడికి మేము ఎందుకు వచ్చాము అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తున్నా అండి. ఎందుకంటే నేను కుకింగ్ వీడియోస్ కానివ్వండి, ఇంకా వేరే షార్ట్ వీడియోస్ కానివ్వండి, ఏమీ పెట్టడానికి అయితే నాకు అవ్వట్లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర ట్రైపోడ్ లేదు, చేతితో పట్టుకొని అయితే నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా మేము ఇక్కడికి వచ్చి ఫైవ్ డేస్ అయిపోతుంది కదా. ఈయనకైతే ఫీవర్ వచ్చింది, టైఫాయిడ్ అని చెప్పారు టెస్టులు చేసి. మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోవాలని చూస్తున్నాము. మేము అంటే నేను, పిల్లలు అనమాట. వాళ్ళు మొన్నటి వరకు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు ఒక టూ ఇయర్స్. పాపం వాళ్ళకు కూడా ఇబ్బంది అయిపోతుంది, నలుగురు పిల్లల్ని చూసుకోవాలంటే అక్కడ ఆమెకు కూడా కష్టమే కదా. అందుకని చెప్పి నేను బెంగళూరులో ఖాళీగానే ఉంటున్నా, ఇంట్లోనే ఉంటున్నా, నాకు ఏం తోయట్లేదు. ఎందుకు పిల్లల్ని నా దగ్గర తెచ్చుకొని నా దగ్గర పెట్టుకుందాము అన్న ఆలోచనతో అయితే మేము ఇలా అనుకున్నాము. ఈయన కూడా తొందరలోనే హైదరాబాద్కి వస్తాను, నేను వచ్చేంత వరకు పిల్లలతో పాటు ఉండు అంటే సరే అని చెప్పి ఇల్లు వెతుక్కోవడానికని వచ్చాము. అసలు విషయం అయితే ఇది, ఇల్లు వెతుక్కోవడానికి వచ్చి ఒక్క ఒక్క టూలెట్ బోర్డు కూడా మాకు ఇక్కడ కనిపించలేదు. కనిపించిన వాటిల్లో ఒక రెండు మూడు ఉండుంటాయి, అవి కూడా ముప్పై ఐదు వేలు ఇరవై ఐదు వేలు చెప్పారనమాట రెంట్లు. చండాలంగా ఉన్నాయి, అయినా కానీ రెంట్లు అంతంత చెప్పారు. సరే కదా తిరగలేకపోతున్నాము అని చెప్పి ఈరోజు ఏం చేసామంటే, తెలిసిన బ్రోకర్ ఉంటే చెప్పారు, సరే అని అక్కడికి ఆయన తీసుకొని వెళ్తే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే షాక్ మేము, ఎందుకంటే మేము ఈ ఏరియాస్ అన్నీ తిరిగేసాం కదా, ఆ బిల్డింగ్కి టూలెట్ బోర్డు లేదు. అయినా సరే ఆయన సెకండ్ ఫ్లోర్లో ఖాళీ ఉందండి అని చెప్పి తీసుకెళ్లారనమాట. దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఎవరికి కూడా ఓనర్స్ టూలెట్ బోర్డు పెట్టుకోవట్లేదు, బ్రోకర్స్కి ఇచ్చేస్తున్నారు అనేది తర్వాత అర్థమైంది. పోన్లేండి, ఏదైతే ఏముంది మా పని అవ్వటం అయితే కావాలి. కాకపోతే డబల్ డబుల్ ఖర్చు కదా, ఇల్లు కోసం వెతుక్కునే వాళ్ళకి చాలా డబల్ ఖర్చు కదండి. వాళ్ళ అంటే వాళ్ళకి ఇన్కమ్ రావాలి అని చెప్పి వాళ్ళు ఇలా చేస్తున్నారు, కానీ మాకంటే ఇబ్బంది అవుతుంది కదా ఇల్లులు వెతుక్కునే వాళ్ళకి. అదే వచ్చిందనమాట. ఇప్పుడు ఇల్లు వెతికి పెట్టిన ఆయనకి ఇవ్వాలి, రెంట్కి ఇవ్వాలి, చాలా అంటే చాలా ఖర్చులు ఉన్నాయి. సరే అండి, అదంతా కాదు, ఈ విషయం మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. నాకు వీడియోస్ తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, తొందరలోనే నేను బెంగళూరు వెళ్ళిపోతాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియోస్ తీయడం అయితే మొదలు పెడతాను. నేను మొన్న తీసిన ఒక రెండు మూడు వీడియోస్ ఉంటే ఎవరెవరు ఆ వీడియోలు చూడలేదు వాళ్ళందరూ కూడా తప్పకుండా నా వీడియోస్ చూడండి. నా వీడియోస్ చూసి మీకు నచ్చితే కానీ నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. తప్పకుండా అయితే లైక్ చేసి ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల నాకు ఫర్దర్గా వీడియోస్ చేయడానికి మోటివేషన్లా ఉంటుందన్నమాట. చాలా డిస్టర్బెన్స్గా ఉంది బయట, బట్ నాకు ఇక్కడే కొంచెం కంఫర్ట్గా అనిపించి ఇక్కడే చేస్తున్నాను. లోపలైతే ఇంకా గందరగోళంగా ఉంది ఇంట్లో, పిల్లలు టీవీ చూస్తున్నారు అందుకని చెప్పి. Thank you so much అండి వాచింగ్ this video.